కేసీఆర్ జగన్లు వ్యక్తిగతంగా ఆలోచించరు, ప్రజల కోణం నుంచి ఆలోచిస్తారు. ప్రజలు నాకు నమ్మి మాకు ఓటేశారు, వారికి మేలు చేయడమే మా బాధ్యత. రెండు రాష్ట్రాలు కలిసి నడిస్తేనే ప్రగతి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధాల్లో ఇప్పుడు గుణాత్మకమైనటువంటి మార్పు వచ్చింది. పూర్తి అవగాహనతో పరిస్థితిని సంపూర్ణంగా అర్థం చేసుకుంటూ రెండు రాష్ట్రాల ప్రజలు మనవారే అనే భావనతో ముందుకు పోవాలని నిర్ణయించుకున్నాము. ఇక్కడ కేంద్రము మరొకరు అవసరం లేదు అనే విధంగా ఆయన మాట్లాడారు. మరి ఈరోజు మీటింగ్ పెడితే మీటింగ్ ఎట్లా పెడతారు? సెంట్రల్ గవర్నమెంట్ ఎట్లా పిలిచింది మీటింగు? తెలంగాణ గవర్నమెంట్ ఉత్తరం రాసింది. చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నట్టుగా అనిపిస్తుంది మాకు టీవీలలో, పేపర్లలో వార్తలు చూస్తే. ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోండి. కాబట్టి నేను స్వయంగా వెళ్ళి ప్రధానమంత్రి గారికి, ఈ యొక్క జలశక్తి మంత్రి గారు కలిసి ఈ సమస్య విషయంలో తెలంగాణ ప్రజల దృక్పథంలో కూడా మీరు ఆలోచన చేయాలి అని చెప్పి నేను స్వయంగా మూడు సార్లు కలిశాను. కలిసిన తర్వాత వారు మీటింగ్ పెట్టారు, రెండు ముఖ్యమంత్రులు పెట్టుకొని మాట్లాడుతున్నారు. అది కూడా మీరు వద్దంటే ఎట్లా? కాబట్టి ఈరోజు ఈ విషయంలో మరి మనకందరికీ తెలుసు, కాళేశ్వరాన్ని నిర్ణయించే ముందు కూడా మరి ఆ రోజు మహారాష్ట్ర గవర్నమెంట్ సహకరించింది. జల వివాదాల పరిష్కారం ఇరు ప్రభుత్వాలు కలిసి రెండు రాష్ట్రాలకు చెందినటువంటి ఇంజనీర్లు కానీ, నిపుణులు కానీ, అధికారులు కానీ ఒక కమిటీ వేసుకోవాలని చెప్పి మొన్న సమావేశంలో వాళ్ళు ఏకాభిప్రాయం వచ్చారు. సంతోషం. ఆ రకంగా కలిసి కూర్చొని చర్చించుకుంటే మంచిది. శ్రీశైలం డ్యాంకు రిపేర్లు చేయాలని, కృష్ణా బేసిన్లో నీటి వినియోగాన్ని లెక్కించేందుకు టెలిమెట్రీ డివైజెస్ను, పరికరాలను ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మొన్న నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఏదైనా చర్చల ద్వారా పరిష్కారం చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఆ రకంగా ఫెసిలిటేట్ చేస్తుంది, సహకారాన్ని అందిస్తుంది, తీర్పునివ్వడం లేదు.